ఫ్రెండ్స్, మనకు ఏపీడిఎస్సికి సంబంధించిన ఎవరైతే అభ్యర్థులు సెలెక్షన్ అయిన వారికి 19న డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు అని చెప్పేసి ఈ యొక్క ఇంపార్టెంట్ న్యూస్ అనేది అప్డేట్ లభిస్తుంది. ఆంధ్రజ్యోతిలో ఇది పబ్లిష్ అయింది. డిఎస్సి అర్హత సాధించిన అభ్యర్థులకు నెల 19న ముఖ్యమంత్రి స్వయంగా చంద్రబాబు స్వయంగా నియామక పత్రాలు అందజేయనున్నారు. ఇందుకు సంబంధించిన వెలగపూడి రాష్ట్ర సచివాలయం దగ్గరలో N19 వద్ద అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. శుక్రవారం ప్రదేశాన్ని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, గుంటూరు జిల్లా JC Ashutosh Srivastava, ASP ATV Ravikumar, RDO Srinivasarao పరిశీలించే ఏర్పాట్ల గురించి చర్చించారు. సో ఏదైనా మనకు 19th నియామక పత్రాలు అందజేయనట్టు ఈ యొక్క మామూలుగా న్యూస్ అనేది అప్డేట్ ఉంది. సరే, ఏదైనా అందరికి కూడా మనకు మీ అందరికీ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ I wish all the success. మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మొట్టమొదటి మనకి ఏంటి అంటే కంపల్సరీ సెలక్షన్ లిస్ట్ పెడతారు. అది డిఎస్సి వెబ్సైట్లో వస్తుంది, బహుశా మనకు డిఎస్సి వెబ్సైట్లో పెడతారు. కన్సర్న్ DO ఆఫీస్లో కూడా వారి వారి బహుశా వెబ్సైట్లో వెళ్ళొచ్చు. అదేవిధంగా నియామక పత్రాలు తీసుకోవడానికి బహుశా ఏర్పాట్లు కూడా చేస్తుండొచ్చు. ఎందుకోసమంటే గతంలో తెలంగాణ లోపల కూడా అందరికీ కూడా ఎవరైతే మెసేజ్ పంపారో అందరూ కన్సర్న్ కలెక్టరేట్లో గ్యాదర్ అయ్యారు. సో వారిని బస్సెస్లో ట్రావెలింగ్ ఏర్పాట్లు చేసి సో వారికి కన్సర్న్ ఆఫీసర్స్ అందరూ కూడా అక్కడ తీసుకువెళ్ళారు. ఆ సభాస్థలి వద్దనే మామూలుగా కొందరికి మామూలుగా సీఎం చేతుల మీదుగా ఇప్పించారు. తర్వాత వారికి నియామక పత్రాలు కూడా అక్కడే అందజేయడం అనేది జరిగింది. ఆ తర్వాత మీకు పోస్టింగ్ ఆర్డర్స్ కోసం తప్పనిసరిగా మళ్ళీ వెబ్సైట్లో బహుశా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏదైనా I wish you all the success. Thank you for watching this video. Kindly subscribe for our channel. Thank you అండి. Thank you very much.